హలో ఎవ్రీవన్, గుజరాత్లో బన్నీ జాతి గేదెల రేట్లు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో కవర్ చేయడం జరిగింది. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. బన్నీ గేదెలు ముఖ్యంగా మూడు ఏరియాలో దొరుకుతున్నాయి. Mehsana area, Bhabar area, pure Banni గేదెలు అయితే కచ్బుజ్ ఏరియాలో దొరుకుతాయి, అందరికీ తెలుసు. అయితే మైసానా ఏరియా గేదెలు అనేవి మ్యాక్సిమం క్రాస్ బ్రీడ్ గేదెలు ఉన్నాయి. అంటే దాంట్లో మైసానా పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది, బన్నీ పర్సెంటేజ్ చాలా తక్కువ ఉంటుంది. ఆ గేదెలకు బన్నీ గేదెలతో కంప కంపేర్ చేస్తే ఇమ్యూనిటీ కూడా తక్కువ, సైజ్ కూడా చాలా తక్కువ ఉన్నది. ఆ గేదెలు అయితే మీకు డెబ్బై వేలకు కూడా దొరుకుతున్నాయి, అరవై ఐదు, డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై వేలకు కూడా దొరుకుతున్నాయి. బట్ ఆ సైజులో మీరు అనుకున్నంత పాలు ఇవ్వడం చాలా కష్టం. ఎందుకంటే ఆ చిన్న సైజు గేదెలను పట్టుకుని వాళ్ళు పూటకు ఆరు లీటర్ ఏడు లీటర్ పిండి అని చెప్తున్నారు, ఇంకొకటి డెబ్బై వేలకు ఇస్తున్నామని చెప్తున్నారు. కానీ వీడియో చూసే వాళ్ళకు కూడా తెలుసు, గేదెలు కొనే వాళ్ళకు కూడా తెలుసు, ఆ సైజులో పూటకు ఆరు లీటర్ ఏడు లీటర్ పిండడం చాలా కష్టం. ఆ గేదెలు నైంటీ నైన్ పర్సెంట్ ఆరు లీటర్ ఏడు లీటర్ పాలు ఇవ్వవు, నాలుగు లీటర్లు ఐదు లీటర్ పూటకైతే ఇస్తాయి, దాంట్లో డౌట్ లేదు. అయితే ఆ చిన్న సైజు గేదెలు మీరు ఎప్పుడైతే కొంటున్నారో ఆ గేదెలో ఒక ఇంకొక నెగిటివ్ పాయింట్ ఏంటంటే సైజ్ చిన్నగా ఉంది కాబట్టి వాటికి రీసెల్లింగ్ వాల్యూ కూడా చాలా తక్కువ. మీరు చిన్న గేదెలు కొన్నా పెద్ద గేదెలు కొన్నా ఆ గేదెకు ట్రాన్స్పోర్ట్, ఫీడ్ చార్జెస్ సేమ్ తగ్గుతాయి. ఇంకొకటి ఏజెంట్ కూడా సేమ్ చార్జెస్ తీసుకు కమిషన్ తీసుకుంటాడు. కాబట్టి మీకు గేదె మీద ఒక పదివేలు పదిహేను పోయినా పర్వాలేదు, కొంచెం పెద్ద సైజు గేదెలు కొనండి, పూటకు ఆరు ఏడు లీటర్ ఇచ్చే విధంగా. ఇంకొకటి ఆ సైజు పెద్దగా ఉంటే రీసెల్లింగ్ వాల్యూ కూడా మీకు మంచిగా వస్తుంది. అయితేనే మీకు లాస్ట్ పర్సెంటేజ్ చాలా తక్కువ ఉంటుంది. మీరు చిన్న సైజు డెబ్బై డెబ్బై వేలకు దొరుకుతుంది కదా అని చిన్న సైజు గేదెలు కొని ఆ గేదెలు వాళ్ళు చెప్పినంత పాలు అయితే ఇవ్వవు, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వవు. ఆ తర్వాత రీసెల్లింగ్ వాల్యూ కూడా మీకు అనుకున్నంత దొరకకపోతే మీకు చాలా నెగిటివ్ రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ బాబర్ జంగల్ ఏరియా గేదెలు, ఆ గేదెలు అయితే పర్వాలేదు, మంచిగానే ఉన్నాయి, రఫ్ అండ్ టఫ్ ఉన్నాయి. వాటిలో బన్నీ పర్సెంటేజ్ మైసానా గేదెలతో కంపేర్ చేస్తే ఎక్కువ ఉంది. మిల్క్ ప్రొడక్షన్ కూడా మంచిగా ఉంది. కాకపోతే మైసానా ఏరియాతో కంపేర్ చేస్తే ఆ ఏరియాలో రేట్లు ఎక్కువ ఉన్నాయి. గేదె మీద పదివేలు పదిహేను వేల ఐదు నుంచి పది పదిహేను వేల వరకు కూడా రేట్ ఎక్కువ ఉండొచ్చు గేదె క్వాలిటీ మీద, క్వాలిటీ చూసి. థర్డ్గా ప్యూర్ బన్నీ గేదెలు, మన పాకిస్తాన్ బార్డర్ ఏరియా కచ్బూజ్ ఏరియాలో అయితే ప్యూర్ బన్నీ గేదెలు ఉన్నాయి. ఆ గేదెలు ఎంత రఫ్ అండ్ టఫ్ ఉన్నాయంటే సంవత్సరంలో ఆ గేదెలకు ఐదు నుంచి ఆరు నెలలు అయితే పచ్చి మేత కూడా దొరకదు. అలాంటి కండిషన్లో అవి సర్వైవ్ అవుతున్నాయి. టెంపరేచర్ కూడా బాగా ఎక్కువ ఉంటుంది. చాలా రఫ్ అండ్ టఫ్ గేదెలు. మాకు తెలిసిన ఒక ఫామ్లో బన్నీ గేదెలు ప్యూర్ కచ్బూజ్ ఏరియా గేదెలు అయితే ఉన్నాయి. తెచ్చి రెండు సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు కూడా డాక్టర్ అవసరం లేదు ఆ గేదెలకు. అలాంటి అంత రఫ్ అండ్ టఫ్ గేదెలు ఉన్నాయి. కాకపోతే ఆ గేదెలకు రేటు కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. రైతులు ఎవరైనా సరే ఇప్పుడు ఈ మైసానా మ్యాక్సిమం మనం సైడ్ వాళ్ళు పోయి కొనేది మైసానా ఏరియాలో. ఆ ఏరియాలో ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు జనవరి స్టా ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి ఇన్న గేదెలు చాలా తక్కువ దొరుకుతుంది. ఇన్న గేదెలు ప్రెగ్నెంట్ గేదెలు ఫిఫ్టీ ఫిఫ్టీ దొరుకుతున్నాయి ఇప్పుడైతే. మీరు ప్రెగ్నెంట్ గేదెలు కొనేటప్పుడు అయితే రొమ్ములు కొంచెం జాగ్రత్తగా చెక్ చేయండి. రొమ్ముల పాలు ఎక్కువ వస్తున్నాయి. అక్కడ మీరు ప్రెగ్నెంట్ గేదె కొని మన దగ్గర తెచ్చి డెలివరీ అయిన తర్వాత పాలు పిండేటప్పుడు ఒక రొమ్ము మొత్తానికి పని చేయకపోవడం అట్లాంటివి అయితే వస్తున్నాయి. అలాంటి గేదెలు అయితే మీరు జాగ్రత్తగా కొనండి. ఇంకొకటి, కొత్త గేదెలు కొత్తగా గేదెలు కొనే వాళ్ళైతే మీరు వారం పది రోజులు టైం ఇచ్చి మొత్తం ఈ అవగాహన తీసుకొని ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత గేదెలకు రేట్ పెట్టండి. మీరు పెట్టే రేట్ల వల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది కాకూడదు. ఎందుకంటే తెల మీరు తెలియకుండా ఎక్కువ రేట్లు పెట్టేస్తున్నారు, తర్వాత వేరే వాళ్ళకి అది ఇబ్బంది అవుతున్నది. మెయిన్గా జాఫరాబాద్ ఏరియాలో అయితే ఇట్లా చేస్తూ చాలామంది చేస్తున్నారు. జాఫరాబాద్ గేదెలు రేట్లు అంత ఘోరంగా పెరగడానికి కారణం మన తెలుగు రాష్ట్రాల వాళ్ళే నాకు తెలిసినంత వరకు అయితే. ఎందుకంటే ఆ మార్కెట్లో ఎవరు పెట్టినంత రేటు మన తెలుగు రాష్ట్రాల వారు పెడుతున్నారు ఈ మధ్య. కాబట్టి రేట్లు పెట్టేటప్పుడు ఒకసారి మీరు ఒకసారి మీరు ఆలోచించి రేట్లు పెట్టండి. ఎందుకంటే మీరు పెట్టే రేట్లు వేరే వాళ్ళకి కూడా ఇబ్బంది కాకూడదు. అలా ఇంకొకటి, మీకు తక్కువ ఏరియాలో రేట్లు తక్కువ రేట్లు మీకు గేదెలు దొరికితే మీకే బెనిఫిట్ కదా. మరి సమ్మర్ వచ్చిందని మీరు తొందరపడి చాలా ఎక్కువ రేట్లు అయితే పెట్టకండి. ఇంకా మన బేరగాలు చెప్పినంత బాగా చెప్పే విధంగా అయితే రేట్లు పెరగలేవు, నార్మల్గానే ఉన్నాయి. వర్షాకాలంతో పోలిస్తే ఒక ఐదు వేలు అటు ఇటు అయి ఉండొచ్చు, కానీ మరీ ఘోరంగా రేట్లు అయితే పెరగలేవు.